ఆరోగ్యవంతమైన జుట్టు, అందమైన చర్మం ప్రతి ఒక్కరి కల. ఈ కలను నిజం చేయడానికి కొందరైతే చేయని ప్రయత్నం ఉండదు. రకరకాల క్రీమ్స్, ఆయిల్స్, షాంపూలు, సీరమ్స్ మార్కెట్లో ఏది కొత్తగా వచ్చినా వెంటనే కొనేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఫలితం ఉంటుంది, మరికొన్నిసార్లు నిరాశే మిగులుతుంది. అయితే మీ అందాన్ని రెట్టింపు చేసే అద్భుతమైన పరిష్కారం మీ వంటగదిలోనే దాగి ఉందనే విషయం మీకు తెలుసా? ఎలాంటి దుష్ప్రభావాలు, రసాయనాల బెడదలేని ఒక సహజ సిద్ధమైన ఫుడ్ మీ చర్మాన్ని, జుట్టును లోపల నుంచి పోషించి ఆరోగ్యంగా మారుస్తుంది. జుట్టు ఆరోగ్యానికి సహాయపడే ఆరోగ్యకరమైన స్నాక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే pineapple raita. పెరుగు, పైనాపిల్ కలయికతో చేసే pineapple raita మన చర్మ, కేశ సౌందర్యానికి అవసరమైన పోషకాలను అందించి వాటిని ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది కేవలం ఆరోగ్యమైనదే కాదు, తినడానికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. పైనాపిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఈ విటమిన్ సి మన శరీరంలో కొల్లాజెన్ అనే ప్రోటీన్ ఉత్పత్తికి అత్యంత అవసరం. కొల్లాజెన్ అంటే మన చర్మానికి ఒక ఆధారం లాంటిది. ఇది చర్మాన్ని బిగుతుగా, మృదువుగా ఉంచుతుంది, ముడతలు రాకుండా కాపాడుతుంది. వయసు పెరిగే కొద్దీ తగ్గే కొల్లాజెన్ ఉత్పత్తిని పైనాపిల్ ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా కొల్లాజెన్ జుట్టు కుదుళ్లను బలపరిచి జుట్టు రాలడాన్ని తగ్గించి ఒత్తులా పెరిగేలా చేస్తుంది, జుట్టుకు మెరుపునిస్తుంది. పైనాపిల్లో ఉండే బ్రోమలైన్ అనే ఒక ఎంజైమ్ ఒక శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇది చర్మంపై మంట, ఎరుపుదనం, మొటిమల వల్ల కలిగే వాపును తగ్గిస్తుంది. చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మాన్ని శుభ్రంగా, మచ్చలు లేకుండా కాంతివంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ఇంట్లో తయారు చేసిన పులియని పెరుగు ఒక అద్భుతమైన ప్రోబయోటిక్. మన జీర్ణ వ్యవస్థకు మేలు చేసే మంచి బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది. చాలా చర్మ, జుట్టు సమస్యలకు మూలం మన కడుపులోని అసమతుల్యతే. జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే పోషకాలు కూడా సరిగ్గా అందవు, వ్యర్థాలు పేరుకుపోతాయి. ఇది మొటిమలు, చర్మం నిర్జీవంగా మారడానికి కారణమవుతుంది. పెరుగులోని ప్రోబయోటిక్స్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి ఈ సమస్యల నుంచి మనల్ని కాపాడతాయి. కడుపు చల్లగా ఉంటే చర్మం కూడా ప్రకాశవంతంగా, ఆరోగ్యంగా ఉంటుంది. పెరుగులో ప్రోటీన్, విటమిన్ బి కాంప్లెక్స్ సమృద్ధిగా ఉంటాయి. ప్రోటీన్ చర్మ కణాల మరమ్మతుకు, కొత్త కణాల ఉత్పత్తికి అవసరం. ఇది జుట్టు కుదుళ్లను బలపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. బి విటమిన్లు చర్మానికి తేమను అందించి ఆరోగ్యంగా ఉంచుతాయి. జుట్టుకు మెరుపునిచ్చి చిట్లడాన్ని తగ్గిస్తాయి.
ఈ రైతా రెసిపీలో పెరుగు, పైనాపిల్తో పాటు మరికొన్ని పదార్థాలను అంటే పిస్తా, చియా సీడ్స్, తేనె చేర్చడం ద్వారా దాని పోషక విలువలను, రుచిని మరింత పెంచుకోవచ్చు. ఇంతకీ నోరూరించే pineapple raita తయారీ విధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గిన్నెలో గట్టి పెరుగును తీసుకొని ఉండలు లేకుండా బాగా గిలకొట్టండి. ఇప్పుడు అందులో నానబెట్టిన చియా విత్తనాలను తేనె వేసి బాగా కలపండి. తర్వాత అందులో తురిమిన లేదా చిన్న చిన్న ముక్కలుగా కోసిన పైనాపిల్ ముక్కలను, సన్నగా తరిగిన పిస్తా పప్పులను వేసి నెమ్మదిగా కలపండి. చివరిగా వేయించిన జీలకర్ర పొడి, కావాలనుకుంటే చిటికెడు నల్ల ఉప్పు చల్లుకొని చల్లటి ఆరోగ్యకరమైన రుచికరమైన pineapple raita రెడీ. దీన్ని భోజనంతో పాటు లేదా అల్పాహారంగా కూడా తీసుకోవచ్చు.